పార్టీ ఫిరాయింపుల విషయంలో హైకోర్టు తీర్పుపై స్పందించారు దానం నాగేందర్. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకోలేదా అని ప్రశ్నించారు దానం. వాళ్లు చేస్తే నీతి, వేరే వాళ్ళు చేస్తే అవినీత అన్నట్టుగా బీఆర్ఎస్ తీరుందని మండిపడ్డారు. పార్టీ మారిన వారిపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కు లేదన్నారు దానం. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలను బానిసల్లా చూశారని విమర్శించారు. కోర్టు తీర్పుపై లీగల్గా సలహాలు తీసుకుంటామంటున్న ఎమ్మెల్యే దానంతో మా ప్రతినిధి Radhika face to face.
Party మారిన ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ ఏదైతే కోర్టు కీలక తీర్పు నిన్న ఇవ్వటం జరిగిందో దానిపైన ఇప్పటికే ప్రతిపక్షాలు ఒకవైపు ఇక మళ్ళీ ఉప ఎన్నికలు తప్పవు అనే మాట వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి గెలిచిన దానం నాగేందర్ ప్రస్తుతం కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఏం చేయబోతున్నారు, ఎలాంటి భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది. సార్, కోర్టు తీర్పు నిన్న చూశారు. అయితే ఒకవైపు ఇంకా అనర్హత వేటు తప్పదు బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళని అనేసి బీఆర్ఎస్ చెప్తుంది. ఇక ఖైరతాబాద్కి ఉప ఎన్నిక తప్పదు అని అంటున్నారు. ఎట్లా చూస్తున్నారు ఈ తీర్పుని?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు చేసేదంతా నీతి పని అంటారు, మిగతా వాళ్ళు చేసేవి అవినీతి పని అంటారు.
అండ్ బీఆర్ఎస్
కానీ అవినీతి పరులు రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళు ఎవరో రాష్ట్రానికి దేశానికి అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు పార్టీ మారిన వాళ్ళ గురించి అనర్హత వేటు వేయాలని అడిగేటువంటి నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదు. ప్రధానంగా కోర్టు ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్ మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి పూర్తి అధికారం ఉంది క్వశ్చన్ చేసేది. మీరు కోర్టులో వేశారు, కోర్టులో వేసిన తర్వాత కోర్టులో ఏం వచ్చిందో కోర్టులో జడ్జిమెంట్ కాపీస్ ఇంకా మేము చదవలేదు. చదివిన తర్వాత ఇప్పుడు డైరెక్షన్ మాత్రం సెక్రటరీకి ఇచ్చి సెక్రటరీ ద్వారా ఒక నెల లోపల 30 రోజుల్లో మరి షెడ్యూల్ ప్రకటించాలని చెప్పడం జరిగింది. దాని మీద ఇప్పుడు ఏదో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా ఎన్నికలు వస్తాయనో లేకుంటే రావనో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ముందుగా ఆలోచించుకోండి, గురిగింద కింద కింద మచ్చ ఉంటుంది అనే విషయాన్ని మర్చిపోతున్నారు. వీళ్ళు చేసింది ఏంది? గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ తీసుకొని అప్పుడు ఏం చేశారు? అది నీతియా? మీరు చేసిందేమో నీతి పని, మిగతా వాళ్ళు చేసింది అవినీతి పని అన్నట్ట. నీతి మాలిన పని చేసే మొదలుపెట్టిందే మీరు, దీనికి శ్రీకారం చుట్టిందే మీరు. కాబట్టి ఇప్పుడు మీరు పెద్ద నీతివంతులు లేక మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడే మాటలు అందరూ హర్షిస్తారు, అమ్మరు కూడా హర్షించాడు, అందరు కూడా తెలుసు. కాబట్టి మీరు ఎన్నైనా మాట్లాడినా కూడా బీఆర్ఎస్ చేయొచ్చని అంటలే నేను.
అంటే బీఆర్ఎస్ చేసింది కాబట్టి కాంగ్రెస్ చేయొచ్చు అని అంటారా?
బీఆర్ఎస్ మీరు చేసిందో అయితే న్యాయంగా ఉన్నది, వేరే వాళ్ళు చేసే అన్యాయంగా ఉందని చెప్పేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడిది? కాబట్టి మీరు పార్టీ మారిన వారి మీద మీరు మాట్లాడేటువంటి నైతిక హక్కు మీకు లేదు. అవాకులు చేవాకులు పేలొద్దని చెప్తున్నాను. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది, లేదు అనుకుంటే దాని పరిణామాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. ఏదో మేము పోనీ ఎందుకు మనం మాట్లాడొద్దు కాబట్టి మాట్లాడతలేము.
మా ముంగడ బచ్చగాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే బాగుండదు. నేనేం దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఏదుందో మీరు న్యాయపరంగా మీరు పోరాటం చేయండి. న్యాయంగా నేను ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు మా లీగల్గా మాట్లాడి అన్ని స్పీకర్ గారి నిర్ణయాలు అన్ని నిర్ణయాలు జరిగిన తర్వాత లీగల్గా మేము ఎట్లా పోవాలో మేము ప్రొసీడ్ అవుతాం, అంతే తప్ప.
రైట్. ఇక ఎల్పీ మర్జింగ్కి సంబంధించి 2/3 ఉండాలి మనకందరికీ తెలుసు. కానీ ఇప్పుడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దాంట్లో 23, 24 మందిని తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక 10 మంది వచ్చినట్టున్నారు కదా, ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు వాళ్ళు చేసేది బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందంటే గతంలోనే అందరు ఇప్పుడు రావడానికి రెడీ అయిపోతే లేదు లేదు వీళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది కాబట్టి మీరు పోకండి అని ఒక భయానమైనటువంటి ఒక భూతద్దాన్ని చూపించి భయపాంతలు చేసి వాళ్ళని రాకుండా చేస్తున్నారు. వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఎమ్మెల్యేలకు మీరు ఎప్పుడు గౌరవం ఇవ్వలేదు. ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఇప్పుడు తెలుసు వాళ్ళంతా లోపల లోపల ఎంత హ్యూమిలేట్ అవుతున్నారో. ఈ యొక్క ఎమ్మెల్యేకు మీరు అధికారంలో ఇప్పుడు ఎవరికైనా మర్యాద ఇచ్చారా? ఎవరికైనా గౌరవం ఇచ్చారా? ఎమ్మెల్యేని ఎమ్మెల్యేగా లేక చూశారా? ఒక ఎమ్మెల్యే చీడ పురుగు లేక అంటే మీ సొంత కుటుంబ పాలన చేసి మీ కుటుంబంలో మేమే ఉండాలి, మా తప్ప ఎవడు మాట్లాడొద్దు, ఎవడు రావద్దు, ఎవడు ఎదగొద్దు అని చెప్పి మీరు చేసినటువంటి అవినీతి పని, నీతిమానుల పని మీరు చేసి ఈరోజు మాట్లాడుతున్నారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా దోసుకొని ఖజానాకు మొత్తం ఖాళీ చేసి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ మొత్తం అంతా కూడా బొక్క కొట్టి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడే అందుకే హక్కు లేదు కాబట్టి చెప్తా ఉన్నాం. ఏందో అందరినీ ఇక మీరు వచ్చే వాళ్ళని వేరే వాళ్ళు వచ్చే వాళ్ళంతా రెడీగా ఉంటే ఇది వస్తే ఏం ఎన్నికలు వస్తాయేమో, బై ఎలక్షన్లు వస్తాయేమో, వస్తాయి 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 అని చెప్పి అట్లా భయ ప్రాంతం చేస్తారు.
అంటే ఎంతమంది బీఆర్ఎస్ వాళ్ళు మీతో ఇప్పటికీ కాంటాక్ట్లో ఉన్నారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు?
ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఇలా ఈ రోజు కూడా మాట్లాడారు, అన్న ఏం జరుగుతుందని. నేను ఏం భయపడకండి, కోర్టు ఉంది కాబట్టి కోర్టులో మాట్లాడుతూ చూద్దామని చెప్పాను.
జాతీయ స్థాయిలో ఒక స్టాండ్ తీసుకుంటుంది, రాష్ట్ర స్థాయిలో ఒక స్టాండ్ తీసుకుంటుంది అనే ఆరోపణ అయితే ఉంది.
జార్ఖండ్లో మొన్నటి వరకు నిన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని మీరు చేర్చుకున్నారు. అదేవిధంగా మహారాష్ట్రలో ప్రభుత్వాన్నే పడేసి మీరు అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా మన ఢిల్లీలో మరి ప్రభుత్వాన్ని పడేసే కుట్ర జరుగుతుంది, పంజాబ్లో పడేసే కుట్ర జరుగుతుంది.
సార్, ఒకవేళ ఉప ఎన్నికే కనుక వస్తుంది అని అనుకుంటే, ఇప్పుడు స్పీకర్ నిర్ణయం తీసుకుంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండవచ్చు?
ఇక ఆ సమస్య మనకు తెలియదు కదా, అది కోర్టు అది ఏముందో అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళు ఇప్పుడు సునకానందం పొందుతున్నారు కదా, పొందనివ్వండి, తర్వాత మాట్లాడు. రైట్.
రైట్. ఇది మొత్తంగా దానం నాగేందర్ ఒకవేళ అనర్హత వేటు వేసినా కూడా దానికి ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉండాలి అనే దానిపైన ఒక క్లారిటీతో ఉన్నానని చెప్తున్నారు. ఇప్పటికే కోర్టుకు సంబంధించిన తీర్పు పైన లీగల్గా కూడా సలహాలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. పరిస్థితి కెమెరా పర్సన్ రత్నతో రాధిక, NTV, హైదరాబాద్.